హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో జాతర జరుగుతుంది. చాలా అంటే చాలా బాగా చేస్తారు. చూడండి, అక్కడ 4 పడగలతో ఘటాలు కనపడుతున్నాయి కదా, వాటిని 4 దేవతలతో కొలుస్తాం మేము. చూడండి, చాలా అంటే చాలా బాగుంటది. చివరి వరకు చూడండి, అసలు జాతరలు ఎలా జరుపుతారు ఏంటని ఫుల్గా చూపిస్తాను ఈ వీడియోలోను, ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ మూడింటిగా నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ జాతర. మూడింటిగా నుంచి ఆరింటి దాకా చేస్తారు ఎర్లీ మార్నింగ్. అతను బొట్లు పెడుతున్నారు కదా, అతను గణాసారి అంటారు. వాళ్ళ మీద దేవతలు ఆలుతూ ఉంటారు. చూడండి, వాళ్ళ చేతిలో కత్తులు కూడా ఉన్నాయి. అందరూ బొట్లు పెట్టించుకుంటూ ఉంటారు, ఎందుకంటే మంచి జరుగుతుందని ఆడవాళ్ళందరూ వెళ్ళి. చూడండి, వాళ్ళ చేతిలో ఉన్నాయి కత్తులు చూడండి, అవే దేవతల దగ్గర పెడతారు. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది జాతర. మీరు ఇలాంటి పల్లెటూరులో జాతరలు ఎప్పుడైనా చూస్తే కింద కామెంట్ చేయండి. చూడండి, వన్ బై వన్ వెళ్తున్నారు, వెళ్ళి బొట్లు అవి పెట్టించుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, డప్పు తగ్గట్టు సింగేస్తున్నారు చూడండి. మందులు అవి బాగా కాలుస్తారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఎందుకంటే గ్రామం కరువు కాటకాలు లేకుండా బాగుండాలని ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు గ్రామ దేవతకి జాతర. చూడండి, కుర్రోళ్ళు డ్యాన్స్ ఎలా వేస్తున్నారు, బీట్కి తగ్గట్టు వేస్తారు ఫ్రెండ్స్. చూడండి, మేకపోతులు వాటిల్ని అమ్మవారికి బలిస్తాకి తీసుకొస్తున్నారు. ఇక్కడ ఎలా ఉంటదంటే పుట్టిల్లి అత్తోరిల్లు అని రెండు ఇల్లుల కింద రెండు ఇంటి పేర్లతో తీసుకుంటారు. పుట్టిల్లు వారు ఒక ఏటపోతుని, అత్తారింటి వాళ్ళు ఒక ఏటపోతుని తీసుకొచ్చి అమ్మవారికి బలిస్తారు. చూడండి, ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం 4 అవుతుంది, తీసుకొస్తున్నారు. మనకి ఇందాక ఘటాలు ఇచ్చారు కదా, అక్కడికి తీసుకొస్తారు. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి 4 అమ్మవార్లు. మా ఊరికి నలుగురు అమ్మవారిని కొలుస్తాము. నలుగురికి 4 ఘటాలకి ప్రతీక కింద చూపిస్తూ ఉంటారు.
మనం ఇక్కడ అనుకున్నది జరుగుతుందని బాగా నమ్ముతారు. జాతరకి ఏమన్నా మొక్కులు అవి ఉంటే చెల్లిస్తూ ఉంటారు. కుర్రోళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు సింధులు డ్యాన్సులతోటి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. బీటి తగ్గట్టు వేస్తారు. డీ ప్రోగ్రాంలో కూడా ఇలా వేస్తారో లేదో తెలీదు. చూడండి, వాటినే బలిస్తారు అమ్మవారికి. ఈ డ్యాన్స్ అయ్యి కంప్లీట్ అయిపోయాక, మొత్తం అయిపోయాక ఎర్లీ మార్నింగ్ ఇస్తారు. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మందులు మామూలుగా కాల్చలేదు, వేరే లెవెల్ అంతే. సుమారు ఈ జాతరకి 50 లక్షల దాకా ఖర్చు అవుతుంది. ప్రతి సంవత్సరం చేస్తారు. ఫ్రెండ్స్, మీలో ఇలాంటి జాతరలో ఎప్పుడైనా చూస్తే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఫుల్ వరకు చూడండి, మీకు వన్ బై వన్ మొత్తం చూపిస్తాను. బాంబులతో చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు చూడండి. దాని తగ్గట్టు డప్పులతోటి డ్యాన్సులతోటి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఆడ మగ అని తేడా లేకుండా అందరూ వస్తారు ఫ్రెండ్స్. నైట్ 3 అయినా 4 అయినా ఎర్లీ మార్నింగ్ వస్తారు. 3 నుంచి 6 దాకా ఉంటారు ఇక్కడ. బాంబులు మామూలుగా కాల్చలేదు చూడండి. అమ్మ ఆ గెటాల దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటున్నారు అందరూను, మంచి జరుగుతుందని. ఇతనే మా తాత కళ్ళేసి సిందేరా అంటే మా వాడు మంది సిందేస్తున్నాడు. ఫ్రెండ్స్, డప్పుకు తగ్గట్టు సిందేయడం కూడా ఒక ఆర్ట్ అది. సో మా కుర్రోళ్ళు చాలా బాగా వేస్తారు బీటికి తగ్గట్టు డ్యాన్స్ కూడా. వచ్చినా రాకపోయినా ప్రతి వాళ్ళు పాల్గొంటారు ఈ సింధులోను. 3 నుంచి 6 దాకా ఆపకుండా కొడతారు డప్పు. డప్పు కొట్టే వాళ్ళు కూడా మెచ్చుకోవాలి, ఎందుకంటే అసలు ఆపకుండా కొడతారు డప్పు.
సింధు కంప్లీట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ 5 అయింది. 5 అయ్యాక వెళ్ళిపోతూ ఉంటారు గుడి దగ్గరికి. ఇది గ్రౌండ్. ఈ గ్రౌండ్ నుంచి గుడి దగ్గరికి వెళ్తున్నారు, గుడి లోపలికి. చూడండి ఎంత జనం ఉన్నారో. ఈ టైంలో ఇంత జనం ఉండడం మీరు ఎప్పుడు చూసుండరు. మూడింటిగా నుంచి అసలు ఖాళీ ఉండదు 6 దాకాను. చూడండి ఎంత జనం ఉన్నారో. మేకపోతులను కూడా తీసుకుని వెళ్తున్నారు అమ్మవారికి బలిస్తాకి. చూడండి గుడి చుట్టూరు తిప్పుతారు ఫ్రెండ్స్ మేకపోతులతోటి, మొత్తం అన్ని సామాన్లతో గుడి చుట్టూరు తిరుగుతారు అట్టుపళ్ళతోటి. ఫ్రెండ్స్, ఈ బలులు ఎంతవరకు కరెక్టో లేదో కింద కామెంట్ చేయండి. నాకైతే అవి మూగజీవాలను అలా బలించడం నాకైతే నచ్చలేదు. బట్ వాళ్ళ నమ్మకం వాళ్ళది, మనం ఏం చేయలేము. చూడండి గుడి దగ్గర కూడా డ్యాన్స్ వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అదిగో కత్తి. అది ఆ కత్తితో కత్తి వేసుకుంటారు. ఎలా అంటే అమ్మవారు ఎదురుగా ఉండి ఆ కత్తితో నరుక్కుంటారు. అమ్మవారు మన మీద ఉంటే తెగదని, అమ్మవారు మన మీద లేకపోతే తెగిపోద్దని నమ్ముతారు. చూడండి కత్తికి నిమ్మకాయ పెట్టారు కదా, ఆ కత్తితో బలిస్తూ ఉంటారు మేకపోతుల్ని. సో మొక్కులన్నీ ఇక్కడే చెల్లిస్తూ ఉంటారు ఈ తాటి చెట్టు కాడ. ఒక ఏటకి తలకాయ వెళ్ళిపోవాలి, రెండోసారి నరికితే అది మంచి జరగదని, ఫస్ట్ సారికి నరికితే తెగితే అది మంచి జరుగుతుందని నమ్ముతారు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ 6 అయింది. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.